అందరికీ నమస్కారం. నేను అరవై రెండులా ఇట్లనే సినిమాకు పోయినా, ముగ్గురం కలిసి సినిమాకు పోయినాం అంజలి టాకీస్లకు. అయితే అక్కడ పోయి సినిమా చూసి రాత్రి తొమ్మిది అయింది. తొమ్మిది గంటలకు ఇట్లనే వస్తుంటే గొల్ల బాలరామ్ అని బాలరామన్న అని ఉన్నాడు ఉండే, ఆయన నేను గుడి కట్టిస్తా అని గులగొట్టించిండు. ఇక మేము సినిమా చూసేసి వచ్చేటోళ్ళకల్లా మొత్తం గుడి గులగొట్టి పెట్టారు. గులగొట్టి పెడితే ఏమన్నా ఇట్లా అని వాళ్ళ ఇంటికి పోయినా, అన్న ఇట్లా గుడి మళ్ళీ గులగొట్టించినావు, పెద్ద నా గుడి లెక్కనే పోయి ఆయనతో కొట్లాడినా, గుడి కట్టిస్తాను ఏమైందన్నా అంటే లేదు నేను ఇక ఆయన తప్పించుకున్నాడు. తప్పించుకుంటే ఇక అక్కడికించి ఇక్కడికించి ఇటుకలు అది ఇది ఎత్తుకొచ్చి దర్వాజాలు ఎత్తుకొచ్చి గుడి కట్టించిన. చిన్నగా గుడి కట్టించినాక మంచిగా అమ్మవారికి పూజలు చేసిన. ఇక పూజలు చేసినాక ఇట్లనే పెద్ద గుడి కట్టుకోవాలా కట్టాలా కట్టాలని ఈ నలభై ఏళ్ళు నలభై ఐదేళ్ళు ఈ అమ్మవారి గుడికే చాలా గంభీరంగా భక్తులు అనుకోకుండా చాలా పెద్దగా ఎక్కడ జరగకుండా ఇక్కడ నల్లగుట్టల పేరు వెళ్ళేటట్టు, నాది కాదు అమ్మవారి పేరు వెళ్ళేటట్టుగా పండుగ చేసిన యాభై సంవత్సరాలు. ఆ చిన్న గుడి ఉన్నప్పుడు పోటు ఉన్నకే. ఇప్పుడు నేను అనుకొని ఇరవై ఏళ్ళు పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి అనుకున్నా పెద్ద గుడి కట్టియాలా పెద్ద గుడి కట్టియాలని. కొంచెం నేను ఆల్విన్ కంపెనీలో డ్యూటీ చేస్తుంటే ఆ డ్యూటీ చేసి ఆ కంపెనీ బంద్ అయిపోయింది. ఆ కొంచెం పైసా దొరికినుండే, ఇక అది కూడా సరిపోకపోతే ఇల్లు అమ్మేసిన, ఆల్విన్ కాలనీ అమ్మేసి కొన్ని పైసలు పెట్టిన, నాలుగింతలు అయింది. ఇక ఇంత ఇక ఏమైపోయింది, ఇక ముంగట కమిటీయాలు ఉండే, ఆ కమిటీయాలు కూడా కొట్టించిన కట్టియాలని. అయితే ఇక కట్టియాలని కూడా అంత సాఫ్ చేసినాము. ఇక అమ్మవారు మా పిల్లల్ని నన్ను మా భార్య పిల్లల్ని అందరినీ నా గుడి కట్టియాలని బాధ పెట్టింది అనమాట. అయితే ఇక ఇక ఆ పని వదిలేసేసి అమ్మవారి గుడి ముందు చేసే కట్టించి ఇది చేసిన. నా ఒక ఇంత పెడితే ఐదు ఇంతలు అయింది. ఇక ఆ పైసలతోని ముందుగా షురూ చేసిన. చేసినాక ప్రభు చీనం ప్రభాకర్ ఆయన కౌన్సిలర్ ఉండే, ఆయన తోడం సాయం చేసిండు. భక్తులు అందరి దగ్గర కొంచెం కొంచెం వసూలు చేసిన, షురూ చేసిన. ఇప్పుడు కేఎఫ్సి అని హోటల్ అయినా నైనా నేను ఇట్లా గుడి కడుతున్నా అంటే ఆయన కనీసం ఒక లారీ సింపిచ్చి ఇప్పుడు గుడికి సరిపోయినంత సింపిచ్చిండు నాకు. ఇప్పుడు ఇంకొక ఆయన విజయవాడలో గుంటూరులో ఉంటాడు, ఆయన గుంటూరులోనూ ఆయన ఎమ్మెల్యే. ఇక ఇక్కడనే ఉండే బిల్డింగ్లో ఆయన ఇల్లు కట్టిస్తుండు. కట్టిస్తుంటే నైనా ఆయనను కూడా తెచ్చి ఇలా కూర్చుని పెట్టి చార్జీలు కప్పి నైనా నాకు బండలు కావాలంటే ఆయన మొత్తం బండలు అన్నీ ఇప్పించాడు. ఇక భక్తి వాసులు కూడా నాకు సాయం చేసిండు లాస్ట్కు. ఇక ఇంకొక ఆయన మార్వాడైనా రమేష్ జైన్ అని ఇక్కడ ఇక ఊ అమ్మవారికి ఈ విగ్రహ ప్రతిష్ట చేయాల, ఆయన నాకు మాట్లాడితే ఆయన వచ్చి ఆయన ఒక పంతులు, ఆయన అనంతాచార్యులు అని చాలా ఫేమస్ ఆయన, ఇప్పుడు చనిపోయింది ఆయన. ఆయన విగ్రహ ప్రతిష్ట చేయించాడు. ఇక నాకు కొంతమంది ఐదు సంవత్సరాలు నన్ను చాలా బాధ పెట్టిన గుడి కట్టకుండా, గుడి కాడికి రాకుండా, పూజ చేయకుండా, వాని పేరు కూడా చెప్తుంది. ఆ దుర్మార్గులు నన్ను ఐదు సంవత్సరాలు గుడి పండుగ చేయకుండా నన్ను బాధ పెట్టి బయట బయటకంటే చంద చేసి మందితోని పండుగ చేపించినమ్మ. ఇక ఎవరైతే గుడి కట్టిండో ఆయనను తీసుకొని ఆరు మందిని ట్రైన్లో వెళ్ళిపోయినాము. ఆడ దిగినాము, ఆడ పోయినాము. అక్కడ మంచిగా నాకు అనిపించింది. నేను నా పుట్టినప్పటి నుంచి ఒక అటువంటి అమ్మవార్లను అక్కడ చూడలేదు, నా లైఫ్లో చూడలే నేను. అట్లా అటువంటి అమ్మవార్లను కూడా చూసి వాళ్ళని మొక్కి ఆర్డర్ ఇచ్చి నాకు అక్కడ దొరకలే, మా కొడుకుకు దొరికింది అమ్మవారి ఫోటో. ఫోటో కావాలా ఫోటో కావాలంటే నాకు అలా అలాగలాగా చేతులు కావాలి నాకు, నేను అన్ని ఐదాలు చేపించుకుంటా అని పోయి అలాగలా చేతులు చేపించి ఆయన ఎంత అయితే అడిగిండో అంతకంటే డబల్ తీసుకున్నాడు ఆయన. పోయి ఇంకా కావాలంటే ఇంకా ఇస్తాను సీదా ఆయన బోరమ్మ గుడి కాడికి తెమ్మంటే సీదా అమ్మ ఇడికే వచ్చింది. నవరాత్రులు చేస్తూ ఇలా మాంకలమ్మ మంకలమ్మ పండుగ ఈయనే పండుగ అవుతుంది మా దగ్గర. మాంకలమ్మది దుర్గమ్మ పండుగ చేస్తా, ఈయన పెద్ద జాతర అవుతుంది.
బోనాల పండుగ.
బోనాల పండుగ చేస్తాం, ఈయన పెద్ద జాతర అవుతుంది. నవరాత్రులు చేస్తాం, గణేషుని కూర్చుని పెడతాం.
అందరికీ నమస్కారము. శుక్రవారం శుక్రవారము అభిషేకం అవుతుంది, నైవేద్యం పెడతాము. ఇక భక్తుల వాళ్ళన్నా అభిషేకం చేయాలనుకుంటే ఆ రోజు చేస్తారు. ఇక మేమైనా శుక్రవారం అభిషేకం చేస్తాము. మా అయ్యగారు వస్తారు, రాఘవచారి.
ఆయన శుక్రవారం శుక్రవారం అభిషేకం చేస్తాడు, నైవేద్యం ఎక్కిస్తాము. నవరాత్రి రోజు ఇక పొద్దున పూజ అవుతుంది. నవదుర్గాని కూర్చుని పెడతాము అమ్మవారిని. ఇక పగలేమో యజ్ఞం అవుతుంది, మళ్ళీ సాయంత్రం కుంకుమార్చన చేస్తాము. మా మా బస్తీ వాసులు, మా కుటుంబ సభ్యులు అందరూ అమ్మవారినే నమ్ముకుంటాము. మాకు మంచి చెడ్డ అంతా అమ్మవారే. మా బస్తీలో అందరు మాకు సహకరిస్తారు, ప్రతి పూజలలో పాల్గొంటారు.
ఇక్కడ శ్రీ కనకదుర్గాదేవి చాలా మహిమగల్ల తల్లి. నవరాత్రులు జరుగుతాయి, వినాయక నవ నవ వినాయకుడి నవరాత్రులు జరుగుతాయి. అందరు కూడా బతుకమ్మ తెచ్చి ఇక్కడ పెద్ద ముగ్గేసి ఆ ముగ్గు లోపల ఎన్నో రకరకాల రంగురంగు పూలతోని బతుకమ్మని చేస్తారు. చాలామంది ఇంటింటి నుంచి అన్ని ఇండ్ల గౌరమ్మలు ఇక్కడికే వస్తాయి. ఇక్కడనే ఆ గౌరమ్మ ఆట ఆడుకుంటారు, బతుకమ్మ ఆట ఆడుకుంటారు. ప్రతి ఉగాదికి బచ్చాలు పచ్చడి పోస్తారు అమ్మవారికి. ఆమెను ప్రతి ఒక్క ఇంటి ఆడిపడుచుకొని చూసుకుంటున్నారు. ఇక్కడ ఇక్కడ ఏ ప్రోగ్రాం చేయాలన్నా, ఇంకేదైనా బోనాలు చేయాలన్నా, ఏదైనా గ్రాండ్గా చేయాలన్నా మమ్మల్ని కూడా అడుచుకుంటారు. అరే ఒక శివశక్తి ఉన్నారు, అమ్మవారి ముద్దుల బిడ్డ, మరి rakesh bonam ఉన్నాడని చెప్పి కూడా వాళ్ళు ప్రతి ఒక్కటి అడుచుకుంటారు. వీళ్ళు ఈ యొక్క దేవాలయానికి ఇన్ఛార్జులు, వీళ్ళే చైర్పర్సన్. చాలా అంటే చాలా కష్టపడ్డారు వాళ్ళ జీవితంలో. ఇంత గుడిని ఇంత పెద్దగా చేయడానికి కారణం ఆ తల్లి జగన్మాతనే. వాళ్ళ స్వప్నములో పోయింది, నిద్ర పోనీయలే, తిననీయలే, నిద్ర ఆహారాలు లేకుండా వాళ్ళు శ్రమించిండ్రు. వాళ్ళు అమ్మవారు వాళ్ళని సదా కాపాడుతుంది. ఈ ఊరును కాపాడని, ఈ వాడని కాపాడని చాలామంది కూడా ఎవరైతే ఈ ఈ గుడి కట్టనీకే వాళ్ళు కలెక్షన్స్ ఇచ్చిరో, డబ్బులు ఇచ్చిరో వాళ్ళు కూడా చల్లంగా ఉండాలి, ఈ ఊరు వాడ బాగుండాలని ముమ్మారు సార్లు కోరుకుంటున్నా. ఈ గుడికి ఏ కార్యక్రమాలు చేయాలన్నా నలుగురిని కమిటీ వేసుకొని నలుగురిని కూడుకొని మాట్లాడుకుంటారు. ఈసారి బస్తీ వాళ్ళు ఇంత చల్లగా చూసినందుకు నిండుగా అమ్మవారికి జలకడవాలని చెప్పి కుండలోనే శాఖ పెట్టాలని చెప్పి నేను వీళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నా. అమ్మవారు కూడా నాకు కూడా ఆ విధంగా చెప్పింది. పత్తి బోనాల పండగ, బతుకమ్మ పండగ, వినాయకుడు నవరాత్రులు అన్నీ కూడా దేవి నవరాత్రులు కూడా రంగ రంగవైభోగంగా జరుగుతుంది ఇక్కడ. మొన్న నిన్న మొన్న కూడా కరోనా మహమ్మారి అంతం కావాలని కూడా కరోనా మహమ్మారికి సంబంధించినటువంటి యజ్ఞం కూడా చేసిండ్రు ఇక్కడ. అంటే మృత్యుంజయ యజ్ఞం, అందరు బాగుండాలా, సంతోషం ఉండాలా, సకలాల వర్షాలు కురవాలా అని చెప్పి కూడా ఇక్కడ యజ్ఞం చేసిండ్రు. అప్పుడు కూడా మేము రావడం జరిగింది. అందరి గురించి కూడా ఈ బస్తివాసులు కోరుకుంటారు. ఈ ఒక భార్య భర్తలు, ఆ భార్య భర్తలు పుట్టినటువంటి పిల్లలు కూడా అందరు బాగుండాలా, అమ్మ బాగుండాలా, అమ్మ చల్లంగా ఉండాలా, అందరినీ చల్లంగా కాపాడాలని చెప్పి మరీ మరీ వేడుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళు మాకు పరిచయం కావడం మేము ధన్యులం అనుకుంటున్నాం. మేము కూడా మా అటువంటి వాళ్ళు వాళ్ళకు పరిచయం కావడం వల్ల వాళ్ళు కూడా ఏమనుకుంటారు, మరి వాళ్ళు కూడా ధన్యం అనుకుంటున్నారు. కాబట్టి ఇట్లా ఒకరికొకరికి అనుబంధం ఉంటేనే ఎప్పటికీ మన జీవితం ప్రేమతోని ముందుకు సాగుతాం మనము. కాబట్టి జగన్మాత ఇక్కడైతే ఈ కులము ఆ కులం అనే పట్టింపులు ఇక్కడ లేవు. ఇది నాకు బాగా అనిపిస్తుంది ఇక్కడ.
ఇక్కడ వీళ్ళు మాది మాదిగ వాళ్ళు, మాలోళ్ళు, గొల్లోళ్ళు, గౌండ్లోళ్ళు అనేది భేదం లేకుండా ఇక్కడ చాలా మంచిగా ఒక ఇంట్లో పిల్లల లెక్క, ఒక తల్లి కడుపులో పుట్టిన పిల్లల లెక్క ఇక్కడ ఉంటున్నారు బస్తీవాసులు. ఈ నల్లగుట్ట అంటేనే మరి నల్లపోచమ్మది అనుకోవాలనో, నల్లగుట్ట అంటేనే శ్రీ కనకదుర్గమ్మ అనుకోవాలనో, మరి అలాంటి నల్లగుట్టలో చాలా మంచి కుటుంబాలు ఉన్నాయి. అందరూ కూడా సంతోషంతోని అందరూ ముత్తైదగా ఉండాలి, అందరు అన్నతమ్ముళ్ళు బాగుండాలి. అమ్మవారు పెద్ద పులి మీద ఎక్కి ఈ ఊరును సంరక్షించాలి. అతి దగ్గరనే సికింద్రాబాద్ ఉజ్జయిని మహాకాళి ఉంది. మరి ఇద్దరు అక్కజల్లెలే కాబట్టి ఈ ఊరు వాడ సికింద్రాబాద్ని, టోటల్ హైదరాబాద్ని, టోటల్ తెలంగాణని అందరినీ కూడా అమ్మ కాపాడాలని శరణాగతి చేస్తున్న ఆ అమ్మ పాదాల శతకోటి వందనాలు. సర్వేజనా సుఖినో భవంతు. వీళ్ళందరికీ కూడా, చిన్నలకు పెద్దలందరికీ కూడా నమస్తే, ధన్యవాదాలు.